హాయ్ నమస్తే, నేను మీ గంట సోమన్న, సీనియర్ జర్నలిస్ట్. భారతదేశంలో అతి త్వరలోనే నక్సలైట్ ముక్త్ భారత్గా మనకు కనిపించబోతా ఉందనేది ప్రస్తుతం ప్రజల్లో నెలకొన్నటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగా మనం చూడాలి. దానికి అనేక కారణాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లు, వరుస లొంగుబాట్లు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇచ్చినటువంటి గడువు, కగార్ ఆపరేషన్ పేరుతో, గ్రీన్ హంట్ ఆపరేషన్ పేరుతో జరుగుతున్నటువంటి ఈ నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్లలో ఇప్పటికే చాలా వరకు మావోయిస్టుల వైపు నుంచి ప్రాణ నష్టం జరిగింది. కాబట్టి ఇంకా దీన్ని కొనసాగిస్తే పూర్తి స్థాయిలో మావోయిస్టులందరూ కూడా అంతమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొందరు మావోయిస్టులు దాని నుండి బయటపడేందుకు ఉపయోగించాలన్నటువంటి ఆలోచన చేస్తున్నట్లుగా మనకు అర్థమవుతా ఉంది. ఏది ఏమైనప్పటికీ సైద్ధాంతికపరమైనటువంటి పోరాటాన్ని విరమించే క్రమంలో కొందరు మావోయిస్టులు ఇప్పటికీ కూడా ఆ సిద్ధాంతాన్ని వదిలిపెట్టి బయటికి రాకుండా పాలకులపైన పోరాటం చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా కూడా విడుదలైనటువంటి ఈ రెండు లేఖల్లో ఇది స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునేటటువంటి నిర్ణయాలపైనే మావోయిస్టుల యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉందనేది మనకు క్లియర్ కట్గా తెలిసిపోతూ ఉంది. మావోయిస్టు పార్టీ తీసుకునేటటువంటి ఏ నిర్ణయమైనప్పటికీ కూడా అది ప్రజా సంక్షేమం దృష్టిలోనే ఉంటుంది. కాబట్టి ప్రజలే మమ్మల్ని కాపాడుకుంటారనే ధీమలో ఇప్పటికీ ఇంకా కొంతమంది మావోయిస్టులు ఉండడం అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ మొత్తం ఎపిసోడ్లో మనం చూసినట్టయితే ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సీరియస్ ఫోకస్, అదేవిధంగా మరోవైపు క్షీణించిపోతున్నటువంటి మావోయిస్టు పార్టీలో ఉన్నటువంటి క్యాడర్, ఈ ఈ పరిణామాలను మనం గమనించినట్లయితే అతి కొద్ది రోజుల్లో, అంటే కేంద్రం విధించినటువంటి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు కంటే ముందే మొత్తం మావోయిస్టు పార్టీని అంతం చేస్తామని చెప్పేసి మా అమిత్ షా ప్రకటన ద్వారాగా మనకు అర్థమవుతా ఉన్న నేపథ్యంలో మావోయిస్టులు తీసుకునేటటువంటి తదుపరి నిర్ణయం ఏంటి, ఏ విధమైనటువంటి పంతాను వాళ్ళు కొనసాగించబోతా ఉన్నారు, దేశంలో ఎట్లా మావోయిజాన్ని సాగించబోతా ఉన్నారు, మొత్తం మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఎదురుదాడిని తిప్పికొట్టగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ప్రస్తుతం మావోయిస్టులకు ఉన్నాయా? నిజంగానే కొత్తగా రిక్రూట్మెంట్ లేవు, కొత్తగా సైన్యంలో చేరేటటువంటి వాళ్ళు లేరు, కొత్తగా పార్టీని బలపరిచే పరిస్థితులు కనిపించట్లేదు, ప్రజల నుంచి కూడా మద్దతు అంతంత మాత్రంగానే కనిపిస్తూ ఉంది. కేవలం సోషల్ మీడియాలో వస్తున్నటువంటి మద్దతు మావోయిస్టులను బలపరుస్తుందా, వాళ్ళని బలాన్ని చేకూరుస్తుందా, వాళ్ళు నిజంగా మళ్ళీ సాయుధ పోరాట పంతాను తిరిగి పునర్జీవింపజేస్తారనేది మాత్రం ప్రశ్నలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. కాబట్టి చాలామంది ఇప్పటికే ఈ ఈ సాయుధ పోరాటాన్ని విరమించి జనజీవన స్రవంతిలోకి రావాలని పిలుపునిస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా నక్సలైట్లతో చర్చలు జరపాలి, ఆ చర్చల ద్వారాగా ఒక సుహృద్భావ వాతావరణాన్ని నెలకొల్పాలి, వారికి పునరావాసం కల్పించాలి, ఆ విధంగా ప్రాణ నష్టం జరగకుండా రెండు వైపులా ఈ యొక్క శాంతి చర్చలు జరపాలనేది చాలామంది చెప్తున్నటువంటి మాట. జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా అతి త్వరలోనే భారతదేశం నక్సల్స్ ముక్త భారత్గా చూసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయనేది మాత్రం యథార్థం.